Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మెటా ఇటీవల ప్రత్యేక AI చాట్ బాట్ యాప్ను ఆవిష్కరించింది. పెద్ద మొత్తంలో వివిధ రకాల టెక్స్ట్, ఇమేజెస్, వీడియోస్, డేటాతో శిక్షణ ఇచ్చినటువంటి ఎల్ లామా ఫోర్ పరిజ్ఞానంతో కూడినది కావటం వల్ల ఇది విస్తృత స్థాయిలో అర్థం చేసుకుంటుంది. కేవలం చాటింగ్కే కాకుండా ఇమేజ్ జనరేషన్ కావచ్చు, ఎడిటింగ్ కూడా పనిచేస్తుంది. వాయిస్ లేదా టెక్స్ట్ రూపంలో ప్రాంప్ట్లను అందిస్తే చాలు, వేర్వేరు అంశాల మీద వెబ్ సమాచారాన్ని కూడా సెర్చ్ చేస్తుంది. దీని ద్వారా సూచనలు, సలహాలు తీసుకోవడంతో పాటుగా ఏదైనా అంశం మీద లోతుగా తెలుసుకోవటానికి కానీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కనెక్ట్ కావటానికి తోడ్పడుతుందని మెటా చెబుతోంది. ఇతరులు ఏఐ చాట్ బాట్ను ఎలా వాడుకుంటున్నారో చూపించే డిస్కవర్ ఫీడ్ కూడా ఉండటం విశేషం. దీని సాయంతో యూజర్లు షేర్ చేసుకుంటున్నటువంటి బెస్ట్ ప్రాంప్ట్లను చూడొచ్చు. వాటితో కొత్త ప్రాంప్ట్లను కూడా రూపొందించుకోవచ్చు. ఒక రకంగా ఇది మెటా ఏఐ యాప్నకు సోషల్ మీడియా రూపొందిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే యాప్ లేదా వెబ్ ట్యాబ్లో హిస్టరీలోంచి దీన్ని యాక్సెస్ చేయొచ్చు. టెక్స్ట్ కన్వర్జేషన్స్తో పాటు వాయిస్ ఇన్పుట్స్తోనూ మెటా ఏఐ అసిస్టెంట్ పనిచేస్తుంది. అంటే స్నేహితుడితో మాట్లాడినట్టుగా మాట్లాడొచ్చు అనమాట. కొత్త యాప్లోని ఏఐ అసిస్టెంట్ మరో ప్రత్యేకత, అకౌంట్ సెంటర్కు తమ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైళ్లను లింక్ చేసుకున్న యూజర్లకు వ్యక్తిగతంగా బాగా ఉపయోగపడుతుంది. తమకు సంబంధించిన ఆయా విషయాలను గుర్తుపెట్టుకోవాలని మెటా ఏఐకి చెప్పొచ్చు.